తెలుసుకోలేదు. ఎందుకంటే ఆయన మనకి పరిచయం అవ్వాలంటే మీరు నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను అని దేవుడు సెలవిస్తున్నారు. ఎవరైతే ఆయన వద్దకు వస్తారో ఆయన యొద్ద వారి వద్దకు దేవుడు నడిచి వస్తాడు. ఎవరైతే ఆయన్ని చూడాలనుకుంటున్నారో వారిని దేవుడు చూస్తారు. ఎవరైతే ఆయన మాటను వినాలనుకుంటున్నారో వారికి ఆయన మాటను వాక్యమును అనుగ్రహిస్తూ ఉంటాడు. తన వాక్కును పంపించి వారిని బాగు చేస్తాడు. 107వ కీర్తన 8వ వచనంలో అనుకుంటూ ఉంటది. కష్టకాలం మందు వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన తన వాక్కును పంపించి వారిని బాగు చేయను అని ఉంటది. అలాగే దావీదు సెలవిస్తున్నాడు 23వ కీర్తన 1వ వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు. 91వ కీర్తన 1వ వచనంలో వాక్యం సెలవిస్తుంది, మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు అని సెలవిస్తుంది.
పచ్చికల నోటు.
మరి ఈ మహోన్నతుడు ఎవరు? నేను నా ఇంటి వారు నేను యెహోవా అని చెప్పుకుంటున్నానని చెప్పిన ఆ యొక్క యెహోషువ సామాన్యమైన మనిషి. ఆ సామాన్యమైన మనిషి సూర్యుడా నిలిచిపో అంటే సూర్యుడు నిలిచిపోయింది. ఇగో చంద్రుడా నువ్వు నిలిచిపో అంటే చంద్రుడు నిలిచిపోయింది. 3.5 సంవత్సరాలు వర్షం కురవకూడదని చెప్పిన ఏలియా సామాన్యమైన మనిషే. కానీ ఆయన మాటకి ఏమిటంటే ఆకాశం నుండి అగ్ని దిగింది. ఆయన మాటకి 3.5 సంవత్సరాలు వర్షం కురవదు అంటే కురవలా, వర్షం మళ్ళీ కురిసింది అంటే కురిసింది. అప్పుడు వరకు ఒక మనిషిని మాట ఆకాశమైనది, ఒక మనిషిని మాట సూర్య చంద్రులాదులేమయ్యి, ఒక మనిషిని మాట మోషే మాట సముద్రమైనది. ఒక మనుషుడు. వీరందరూ కూడా ఎవరిని బట్టి అద్భుత కార్యములు చేస్తున్నాడు? ఎవరిని బట్టి వాళ్ళ యొక్క బలము, ఎవరిని బలముగా చేసుకొని ఉన్నారు? ఎవరిని ముందు పెట్టుకొని నడుస్తూ ఉన్నారు? ఎవరు ఆయన వారికి జ్ఞానమును బోధిస్తున్నారు? ఎవరు ఆ బలమైన వాక్యమును అందిస్తున్నారు? ఎవరు ఆ వాళ్ళకి బలముగా ఉంటున్నాడు? ఎవరు వారిని రక్షిస్తున్నారు? అంటే వారు చెప్తున్న మాట ఏంటంటే, నా కాపరి యెహోవానే, నన్ను పోషించేవాడు యెహోవానే, నాకు జ్ఞానం ఇచ్చినవాడు యెహోవానే, తల్లి గర్భంలో నేను పిండమునై ఉండగా ఆయన స్వాస్థాలతో నన్ను నిర్మించిన వాడు ఆయనే అని చెబుతున్న వారు ఎవరంటే ఆయన్ని తెలుసుకున్నవారు. ఆయన్ని తెలుసుకున్నవారు. ఆయన తెలుసుకున్న 34 కీర్తన 8వ వచనం చూడమ్మా. 34 కీర్తన 8వ వచనం.
యెహోవా
యెహోవా
ఉత్తమమైన దానిని రుచి చూచి
యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి.
తెలుసుకుండుడి. యెహోవా ఆశ్రయించు.
యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. యెహోవా ఉత్తముడని రుచి చూడాలి. రుచి చూడగలిగితే ఆయన గొప్పతనం ఏంటో నీకు తెలుస్తుంది. నీకు తెలిస్తే నా దేవుడు భూమి ఆకాశములు సృజించిన దేవుడు అని నువ్వు ఆయన గురించి గొప్పగా చెప్తావు. నీ శక్తిని బట్టి నువ్వు విర్రవేగవు, నీ ధనమును బట్టి నువ్వు విర్రవేగవు, నీ యొక్క ఉద్యోగం బట్టి నువ్వు విర్రవేగవు, నీ బంధువులు బట్టి నువ్వు విర్రవేగవు, నీకు పండిన పంటను బట్టి విర్రవేగవు, నీకున్న భవంతులను బట్టి విర్రవేగవు, నీకున్న బలమును బట్టి విర్రవేగవు. ఎవరిని బట్టి విర్రవేగుతావు? ఎవరిని బట్టి నువ్వు అతిశయిస్తావు? ఎవరిని బట్టి అతిశయిస్తావు? దేవుణ్ణి బట్టి, ఆయన యొక్క మహోన్నతమైన కార్యములు బట్టి, ఆయన చేసిన అద్భుతములు బట్టి, ఆయన ఒక సామాన్యుడికి తన వాక్యములు ఒక వాక్యములు అనుగ్రహిస్తున్నాడు. ఆయన యొక్క అధికారము పసి బాలుడైన సమూయేలుకి ఇచ్చాడు. సమూయేలుకు తన వాక్కు ప్రత్యక్షతనిచ్చాడు. ఆయన ఆ బాలుడి నోట ఆయన మాట నుంచి ఆ యొక్క ఇశ్రాయేలు సమూహమును పరిపాలించడానికి ఆయన నోట మాటకి ఆయన కావలిగా ఉన్నాడు. అది ఆయన గొప్పతనం. ఈయన ఎవరిని బట్టి అంటే దేవుణ్ణి బట్టి ఈయన నిలబడి ఉన్నాడు. ఈయన నిలబడటం బట్టి జనులు భయపడుతూ ఉన్నారు. జనులు భయపడుతున్నారు. అంత గొప్పతనం ఎక్కడిది? వీరు ఎవరిని నీ బలము చూసి విర్రవీగితే నువ్వు భంగమైపోతావు, నీ జ్ఞానము చూసి విర్రవీగితే నువ్వు అపహేళన అయిపోతావు, నీ ఉద్యోగము చూసి విర్రవీగితే అది ఒకనాడు అది నీకు దూరం అయిపోతుంది, నీ ధనమును చూసి నువ్వు విర్రవీగితే అది ఎప్పుడు సమస్య పోతుందో కూడా తెలియదు. కానీ దేవుని చూసిన వారు అందరూ కూడా ఎవరు కూడా పడిపోరు, ఎవరు కూడా పడిపోరు. ఎందుకంటే 91వ కీర్తన 1వ వచనంలో ఆయన ఇక్కడ దావీదు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు అంటే, మహోన్నతుని చాటున నివసిస్తున్నాను నేను సర్వశక్తుని నీడలో నేనున్నాను. ఆయనే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా సహాయకుడు అని ఆయన గురించి, ఆ మహత్తైన దేవుడి గురించి, మహత్కరమైన దేవుడి గురించి, అద్భుతాలు చేసే దేవుడి గురించి గొప్పగా చెప్పుతున్నారు.
నేను యెహోవా గురించి చెప్పుచున్నాను.
వీరు ఆయన యొక్క రాజు. నేను ఇన్ని యుద్ధాలు చేశాను, ఇంతమందిని జయించాను, ఇంతమందిని ఏలాను, ఇంతమందిని చంపాను, నాకు ఇన్ని భవంతులు ఉన్నాయి, నాకు ఇన్ని ఇంత రాజ్యం ఉందని చెప్పుకోవట్లా. ఏం చెప్తున్నారు? తన నమ్ముకున్న దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయన ప్రత్యక్షపరుస్తున్నారు. ఎవరైతే ఆయన గొప్పతనాన్ని ప్రత్యక్షపరుస్తారో ఆ మనుషుల్ని దేవుడు ఏం చేస్తాడంటే వెలుగుమయ ఆ జనుల మీద, జనులకి అన్ని జనులకి వెలుగుగా నిలబడతాడు. దీపముగా నువ్వు చీకటిలో దీపం పెట్టినప్పుడు అది వెలుగు వస్తుంది కదా, ఆ వెలుగు యొక్క అనేకమైన పురుగులు ఆకర్షించబడతాయి. అనేకమైన పురుగులు ఆకర్షించబడతాయి. ఎందుకు ఆకర్షించబడతాయి? ఆ వెలుగులో నివసించాలని. అలాగే దేవుణ్ణి గొప్ప చేసిన వారికి, దేవుడు మహత్తైన కార్యాలు చూసి తెలుసుకున్న వారికి, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్న వారికి ఆయన యొక్క జ్ఞానము వారికి అభ్యసింపజేసి అనేక మందికి జ్ఞానము బోధించడానికి నీకు అన్ని జనుల మీద నీకు వెలుగుగా నిన్ను ఉదయింపు చేస్తాడు. ఆయన ఆత్మ నీ మీద కుమ్మరిస్తాడు. ఆయన ప్రతిదినము తేజరిల్ల చేస్తూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు మూవ్ వేస్తూనే ఉంటావు. లేత దూడ గంతులు వేసినట్లుగా ఎప్పుడు గంతులు వేస్తూ ఉంటావు. ఎప్పుడు అది అంటే నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలి ముందు, దేవుని నామాన్ని ఎరగాలి ముందు, దేవుడు అంటే ఏంటో ఆ సత్యమాన్ని నువ్వు తెలుసుకొని అభ్యాసించినప్పుడు నీకు జ్ఞాన వివేకము కలిగిన ఆత్మ నీకు వస్తుంది. సత్యంలో నువ్వు నడిపింపబడతావు. ఆ సత్యము నీకు అన్ని తేట తెల్లగా తెలియపరుస్తూ ఉంటుంది. అందుకే అది తెలిసిన వారు ఏం చెప్తున్నారంటే, రాహాబు చెప్తుంది, మీ దేవుడు భూమి ఆకాశములు కలుగజేసిన వాడు, ఆయన గురించి మేము విన్నప్పుడు మా గుండెలు పగిలిపోయాయి, మా గుండెలు పగిలిపోయాయి, మాలో ఉన్న ధైర్యం చచ్చిపోయింది, మేము భయక్రాంతులమైపోయాము అన్నప్పుడు ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆ దేవుని దగ్గర నేను ఉండాలని ఆలోచించింది. ఆ ఆలోచన దేవుడు విన్నాడు, విని దాన్ని సఫలపరిచాడు. ఆ వారి ఒక వేశ్యగా జీవిస్తున్న ఆవిడ పరిశుద్ధుల గుంపులో చేరింది, పరిశుద్ధులుగా చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయింది. రాహాబు అనే వేశ్య కాదు ఇప్పుడు. రాహాబు ఎవరు? రాహాబు అంటే రాజులకు తల్లి, రాజుల తల్లిగా ఈయన దగ్గరికి వచ్చి వారందరూ కూడా పాపమును తీసి పవిత్రముగా చేసి పరిశుద్ధుల గుంపులో చిరస్థాయిగా నిలిపే దేవుడు. ఆయన గురించి తెలిసిన వారు ఏం చెప్తారు? ఇక్కడ దావీదు చెప్తాడు 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు.
నాకేమి ఏమీ లేదు.
పచ్చిక గల చోట్ల మంచి ఆహారము నాకు మంచి ఆహారం ఉన్న చోట నన్ను పరుండు చేస్తా నడిపిస్తున్నాడు, పరుండు చేస్తున్నాడు.
పరుండ చేస్తున్నాడు. పరుండ చేసి
మంచి ఆహారం ఉన్న చోట నన్ను నడిపిస్తున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుతున్నాడు.
నడిపించున్నాడు. నా
మంచి జలములు, శాంతికరమైన జలములు, మృదువైన జలములు, అవి తీయనైన జలములు, అలాంటి జలముల యొద్ద నన్ను నడిపించాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు.
ప్రాణములకు ఆయన సేవ తీర్చున్నాడు. తన నామాలను బట్టి నడిపించున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుతున్నాడు.
గాంధారపు
గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించను, నేను ఏ అపాయముకు నేను భయపడను.
ఏ అపాయము భయపడను, భయపడను. నువ్వు నాకు తోడయుందువు, నాకు
నీవు నాకు తోడయ్యుందువు, దేవుడే నాకు, నీవే నాకు తోడయ్యుందువు.
నీ దూటుకర్ర
నీ దుడ్డికర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నా శత్రువుల
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు, నూనెతో నా తలంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నూనెతో నా తల అంటే నా గిన్నె నిండి పొర్లిపోచున్నది. నేను బ్రతికి దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
కృపాక్షేమములు నా వెంట వచ్చును.
దేవునికి స్తోత్రం. వీరు ఎవరంటే 34వ కీర్తన 8వ వచనంలో తెలుసుకున్నట్టుగా యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుని నరులు ధన్యులు. అలాంటి ధన్యులకి ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఏంటంటే ఆయన చెప్తున్నాడు, మీరు చెవియొగ్గి నా మాటలు వినడానికి నా సన్నిధికి రండి, అప్పుడు మీరు బ్రతుకుదురు. అప్పుడు మీరు బ్రతుకుదురు. ఎలా బ్రతుకుతారంటే మీరు నా సన్నిధిలో వినయము కలిగి కూర్చొని నా మాటలు వింటే నేను మీకు బోధిస్తాను, మీకు జ్ఞానాన్ని అభ్యసింప చేస్తాను, మీరు నడవలసిన త్రోవలో మిమ్మల్ని నడిపిస్తాను. మీ మీదకి వచ్చే శత్రువులు ఎప్పుడు కూడా తల్లి తన బిడ్డను కాపాడినట్లుగా, తండ్రి తన బిడ్డలను రక్షించినట్లుగా నేను నిన్ను కాపాడుతాను. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
తల్లైనా కనుమూస్తుందేమో కానీ నా దేవుడు కొనకక నిద్రపోక కాపాడుచున్న దేవుడు. ఆయన ఎలా కాపాడుతాడంటే తన ఆపత్కాలంలో మనము ఆయనకు మొరపెట్టినప్పుడు, దానియేలు సింహపు బోనులో మొరపెట్టినప్పుడు ఆయన తన దూతను పంపించి సింహము నోళ్ళను మోయించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎక్కడ మొరపెట్టారంటే ఆ యొక్క అగ్నిగుండంలో మొరపెట్టినప్పుడు అగ్ని వాసన అంటకుండా రక్షించిన దేవుడు. చెరసాల్లో పౌలు సీలలు ప్రార్థన చేస్తే చెరసాల బంధకానాలు, చెరసాల గోడలు పగిలిపోని, ఆ యొక్క సంఖ్యలో పగిలిపోని, వాళ్ళ పాటలతో స్తుతిస్తేనే వాళ్ళకి విడుదల కలిగించిన దేవుడు. మోషే దేవుడికి మొరపెట్టగా ఎర్ర సముద్రమును పాయలుగా ఇచ్చాడు, ఆకాశం మన్నాను కురిపించాడు, పూరిని కురిపించాడు, వాళ్ళకి బండ నుండి నీళ్ళనిచ్చాడు. ఆ మహత్తైన దేవుడు ఆయన తెలుసుకున్న వారందరూ కూడా ఆయన ఘనకార్యాలనే ప్రకటన చేస్తారు. కానీ మనుషుల యొక్క గొప్పతనం నా సంఘం గురించి కానీ, నా యొక్క ఉద్యోగం గురించి కానీ, నా జీతం గురించి కానీ, నా జ్ఞానం గురించి కానీ, ఈ జ్ఞానము, ఈ యొక్క ఆస్తి, ఈ యొక్క ఇవన్నీ కూడా మన్నే మన్నే. ఈ రోజున నీ ప్రాణం దేవుడు అడిగితే నువ్వు సంపాదించినవన్నీ ఏమైపోతాయి? నువ్వు ప్రేమించిన నీ బిడ్డలు ఏమైపోతారు? నిన్ను నమ్ముకున్న నీ భార్య ఏమైపోద్ది? కాబట్టి నిన్ను కాపాడే వాళ్ళు నీ మనుషులు అనుకో, వారు నిన్ను మధ్యలోనే, సముద్రం మధ్యలోనే వదిలివేస్తారు. కానీ నిన్ను కాపాడువాడు నీ జీవమును, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఆ దీపమును వెలిగించేవాడు ఆయనే అని నువ్వు తెలుసుకోగలిగితే, నా దీపముకు నేను ఇంకా జీవిస్తున్నా అంటే కారణము నీవే అని నువ్వు తెలుసుకున్నప్పుడు ఆ జీవము దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఒకటి అన్నారు. ఏమన్నారంటే, నీ తల్లిని, నీ తల్లినైనను, నీ తండ్రినైనను, నీ బిడ్డలనైనను, నీ ఆస్తినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు. దీంట్లో ఒక మర్మం ఉంది. ఏంటి మర్మం అంటే, వాటిని అన్నింటినీ ప్రేమించేవాడు వాటిని అన్నింటినీ కోల్పోతాడు. ఇప్పుడు వాటిని అన్నింటినీ ఇచ్చిన వాడిని ప్రేమిస్తే వాటిని అన్నింటిని కూడా పొందుకుంటాడు. ఎలాగా పొందుకుంటారని చూస్తే, మనము వీటన్నిటిని కూడా ఒక ధనవంతుడు ఉన్నాడు. అతనికి బహు ఆస్తి ఉంది, బహు పశువులు ఉన్నాయి, బహు బిడ్డలు ఉన్నారు, ఆ భార్య ఉంది, ఆ బహుమంది పనులు ఉన్నారు, బహు గాడిదలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇతడు ఎప్పుడు కూడా వాటిని బట్టి అతిశయించలేదు. కానీ ఆయన నమ్ముకున్న దేవుడు, నా బిడ్డలు ఎప్పుడైనా అపరాధం చేశాడేమో అని రోజు బిడ్డల గురించి మొరపెట్టారు, భార్య గురించి మొరపెట్టారు, తన యొక్క దగ్గర పనిచేసేవారి గురించి మొరపెట్టారు. ఇలా మొరపెడుతూ మొరపెడుతూ ఉండగా దుష్టుడు అనేవాడు అతని మీద కాటు వేయడానికి, ఉన్నావు పాపపు పడగ నీడలో, నీ అంతము ఘోర నరకమో యువక. అలాగా ఇలాంటి పాపపు యొక్క ఎప్పుడు కాటు వేసే సర్పాలు నీ చుట్టూ.
ఉంటాయి, కానీ కాపాడే దేవుడు నీ వెంటే ఉన్నాడు. ఆ విషయాన్ని మనము యోబు గ్రంథంలో మనం చూడగలిగితే, యోబు అనే ఊజు దేశంలోను యోబు లాంటి ధనవంతుడు ఒకడు ఉన్నాడు. అతనికి ఏడుగురు. చూడండి, యోబు గ్రంథము ఒకటో అధ్యాయము 1వ వచనం.
ఊజు దేశమందు
ఊజు దేశమందు
యోబు అను ఒక మనుషుడుండెను.
యోబు అని ఒక మనుషుడుండెను.
యోబు అను ఒక మనుషుడుండెను.
అతడు యథార్థవర్తనుడును
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను
అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి.
ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అతనికి 7,000 గొర్రెలను,
అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు,
3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను,
500 జతల ఎడ్లను,
500 ఆడుగాడిదలను
500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారు కలిగి
కలిగి బహుమంది పనివారుగా అతనికి ఆస్తిగా ఉండును.
అతనికి ఆస్తిగా ఉండెను.
కనుక తూర్పు దిక్కు జనులందరిలో
కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉన్నాడు.
అతడే గొప్పవాడగా ఉండెను.
అలాంటి గొప్పవాడుగా ఉన్నవాడు, రాజుగా ఉన్నవాడు, అందరి మీద అధికారిగా ఉన్నవాడు, బహు పశువులు కలిగి, బహు ఎడ్లు కలిగి, బహుమంది పనివారు కలిగి, బహు పొలములు బాండ్లు కలిగి ఉన్నవాడు, అతడు వాటిని బట్టి అతిశయించట్లేదంట. ఇతడు ఎవరిని బట్టి అతిశయిస్తున్నాడంటే దేవుణ్ణి బట్టి అతిశయిస్తున్నాడు. ఇతడు.